జై శ్రీమన్నారాయణ.
అమ్మ చూస్తుంది, కౌసల్యాదేవి చూస్తుంది రాముడిని, తన కొడుకు, తన కళ్ళ ముందు పెరిగిన కొడుకు, తన చేతుల మీద పెరిగిన కొడుకు రాముడు. ధర్మమే ఆకృతి దాలిస్తే తన కొడుకు రాముడా అన్నట్టుగా కనిపిస్తున్నటువంటి రాముడు, ఆ రాముడిలో ఉండేటటువంటి ధర్మ నిష్టని చూస్తోంది అమ్మ. చూసి చివరికి ఒక్క మాట అంటుంది, సరే రామా అంది అంతే. ఎందుకంటే కౌసల్యాదేవి కూడా సహజముగానే ధార్మికమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటిది కనుక సరే రామా అని అంది. ఆ తర్వాత మళ్ళీ రాముడు అంటూ ఉన్నాడమ్మా, పదునాలుగు ఏండ్లు ఓపిక పట్టమ్మా, పదునాలుగు ఏండ్ల తర్వాత ఇక్కడికి వచ్చి నువ్వేం చెబితే అది చేస్తా. ఇప్పుడు నాన్నగారు చెప్పిన మాట ప్రకారము అడవికి వెళ్తా. నాన్నగారు నాకు నీకు రాజా, భర్త, గురువు, శ్రేష్ఠ, సర్వేషాం ఈశ్వర ప్రభు. నాన్నగారు నీకు నాకు అందరికీ రాజు, పోషకుడు, ఆచార్యుడు, చాలా ఉత్తముడమ్మా నాన్నగారు, మనందరికీ నియామకుడు ఆయన. నాన్నగారిని నువ్వు భద్రంగా చూసుకో అని రాముడు ఆ మాట అనగానే మళ్ళీ ఒక్కసారి కౌసల్యమ్మకి దుఃఖం పొంగి పొంగి వస్తోంది. కళ్ళ నిండి కళ్ళ నుండి కన్నీటి ధారలు కారుతూ ఉన్నాయి, ఆగటము లేదు. రాముడు వెళ్ళిపోతున్నాడు అనేటటువంటి మాట జ్ఞాపకం వస్తే చాలు మళ్ళీ దుఃఖిస్తోంది. అంటోంది, నాయనా రామా, ఇక నా వల్ల కాదు నాయనా, నన్ను వదిలి వెళ్ళకు, నిన్ను వదిలి నేను ఉండలేను రామా, ఈ సవతుల మధ్యలో నేను ఉండలేనయ్యా, నన్ను కూడా నువ్వు తీసుకొని వెళ్ళవా అని దుఃఖిస్తూ ఉంటే అప్పటిదాకా తన దుఃఖాన్ని లోపలే అణుచుకునే ప్రయత్నము సర్వదా చేస్తున్నటువంటి రాముడు కూడా ఒక్కసారి తన తల్లి అంత దుఃఖించటము చూసి తాం తథా రుదతీం రామో రుదన్ వచనమబ్రవీత్. ఇక రాముడు కూడా అమ్మ బాధను చూడలేక, కన్నీరు ఆపుకోలేక రాముడు ఏడుస్తూ ఉన్నాడిప్పుడు. వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః ఎవరో ఎక్కడో దుఃఖిస్తేనే తట్టుకోలేనటువంటి దయాగుణ విశిష్టుడైనటువంటి మన రామచంద్రుడు ఎదురుగా తన తల్లి ఇంతగా దుఃఖిస్తూ ఉంటే, రోదిస్తూ ఉంటే ఒక్కసారిగా తాను కూడా ఏడ్చేశాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.